కార్తీక మాసం అంటే ఏమిటి? కార్తీక మాసంలో దీపాలను ఎందుకు వెలిగిస్తారు? అశ్వయుజ అమావాస్య అంటే దీపావళి. దీపావళి వెళ్ళిన మర్నాడు కార్తీక మాసం ప్రారంభం అవుతుంది. కార్తీక మాసం చాలా పవిత్రమైనది. కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి పర్వదినాల్లో విశేష పూజలు చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి శివరాత్రితో సమానమైన పర్వదినము. కార్తీక మాసాన్ని దేవ దీపావళి అని కూడా అంటారు. కార్తీక మాసమంతా శివాలయాల్లో దీపాలు వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి శివునికి విష్ణుమూర్తికి ప్రియమైన రోజులు. ఈ పర్వదిన రోజుల్లో భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే పుణ్యఫలితం లభిస్తుంది. ఈ రోజున తెల్లవారుజామున నది స్నానం ఆచరించి ముందు పూజ గదిలో దీపం వెలిగించి తులసి కోట దగ్గర దీపం వెలిగించాలి. అలా తులసి కోట దగ్గర దీపం వెలిగించిన తర్వాత ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులతో దీప.